రెడ్డోడు బయటకు వచ్చేసాడు కమ్మోడు బయటకు వచ్చేసాడు అందరూ బయటకు వచ్చేసాడు ఒక కూడా తప్ప నిజంగా అంటే అది ఎన్న నేను ప్రెస్టేజ్ గా తీసుకున్నా మీరు ఏమన్నా అనుకోండి అంది కాబట్టి అవన్నీ మర్చిపోతే నేను బేబమ్మని నెక్స్ట్ హోమ్ మినిస్టర్ గా చూడాలి అంతే అయ్యో ఆయన ఇందాక లేకపోయింది కూడా ఇదే మాట అన్నారు మీరు అనుకుంటాక మన కోర్టు ఎదురుగా నిన్న ఒక ఒక కానిస్టేబుల్ కానిస్టేబుల్ గా సిడు అన్న దగ్గర జైల్ దగ్గర నన్ను ఆ బొమ్మ్రాయల్ అన్న ఇంటర్వ్యూ పెట్టమన్న లోపలికి లోపలికి కదా వాళ్ళు ఇక్కడ పెట్టరు కదా అంటే ఒక రౌండ్ మువ్వ వేణునో ఏదో వాడి పేరు ఈ రోజు ఆయన మేడం ఫోన్ సార్కి అన్నాడు మొన్న మొన్న జరిగిన దానికి నాక మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ లే మేడం మీకేం బాధలేదు ఇవన్నీ కాదు నేను ఎప్పుడు చెప్పాను మాట అన్ని అరెస్ట్ అయినప్పుడు చెప్పా అంటే ఏంటి నా మీద కోపమా మా ఆయన మీద కోపమా మీకన్నా లేదు మేడం రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది కాకపోతే అలా అందరు చెప్తుంటే ఏదో ఏదో తెలియని ఆనందం పెద్దదాన్ని ఏ ఆ భగవంతుడు రాయాలి మేడం మనుషులంటే కాదు దేవుడు రాయాలి మనం రాతల మీ దేవుడు రాసేశాడు మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అంతే మేడం ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా మీరు నమ్మరు ఆయన బయటకు వచ్చిన తర్వాత బీబొమ్మదే హవాసం బీబొమ్మ హవాసం అవుతుంది జగన్ బీబెమ్మకే టికెట్ ఇస్తాడు ఇంకా ఈ ఈయన సేవ చేసుకోవాల్సిందే లోపల ఉండి సురేష్ గారు మీరు అనలేదు మీ ఇంటర్వ్యూలు మాట్లాడుతున్నాయి నేను ఏదో ఏడండి మేడం అంటే జూమ్ పెట్టినా కూడా కంట్లో కన్నీళ్ళు కనబట్లేదు కానీ తుడుచుకుంటున్నారు మీరు మేడం మేడం ఏడవండి అని సజెషన్ ఇచ్చా ఇలా మాట్లాడండి అని మీరేం చేశారు జూమ్ పెట్టినా కూడా దొరకట్లేదు ఏమన్నాడు సతీష్ ఏమన్నాడు తెసా సాక్షి సతీష్ సతీష్ కొంచెం ఆమె ఇంటర్వ్యూ చేసినప్పుడు జాగ్రత్తగా చేయకుండా ఫ్లెక్సిబుల్ క్వశ్చన్స్ అడుగు సతీష్ సతీష్ మేమంతా